Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. ఇవాళ మా ఇంట్లో ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే ఈరోజు iftari కోసం బిర్యానీ సిద్ధం చేస్తున్నాము. సో ramzan మాసం కదా, ఉపవాసం ఉన్న అందరి కోసం మేము ఇక్కడ iftari రెడీ చేస్తున్నాము. దానికోసం చికెన్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నాం చూడండి. Onions, tomatoes, ginger garlic paste, green chillies, కొత్తిమీర అండ్ పుదీనా, ఇంకా వాటర్. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? బిర్యానీ ప్రాసెస్ చూసేస్తారా మీరు కూడా? Let us start our cooking. ముందుగా మా వాడు స్టవ్ వెలిగించేసి పెద్ద డేక్షా పెట్టేసి దాంట్లో ఆయిల్ వేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మేము చేస్తూ ఉండేది seven kgs chicken and six kgs రైస్తో చేస్తున్నాము. సో దానికి లెక్కగా ఒక సిక్స్ గ్రూప్స్లో మా అక్క గరం మసాలాలు తీసుకునేసింది, లెక్కగా ఉంటుంది కనుక. సో ఈ గరం మసాలాలో లవంగం, చెక్క, యాలకులు మాత్రమే తీసుకుంటున్నాం, ఇంక వేరేవేం తీసుకోవట్లా. అది ముందుగా ఆయిల్లో వేసేస్తాము. వేసేసి కొంచెం ఫ్రై అవుతూ ఉండగా ఇంకా అందులో ఆనియన్స్, చాప్ చేసిన ఆనియన్స్ వేసుకుంటున్నాము. ఈ ఆనియన్స్ లెక్క ఎట్లంటే ఒక కేజీకి హాఫ్ కేజీ ఆనియన్స్ అన్నమాట. అట్లే సేమ్ టొమాటోస్ కూడా ఒక కేజీకి హాఫ్ కేజీ టొమాటోస్. ఇవన్నీ సన్నగా చాప్ చేసుకున్నాక నియర్లీ సిక్స్ ప్లేట్స్ దాకా వస్తుంది. ఒకటి కొసరు అనమాట, సెవెన్ ప్లేట్స్ వస్తుంది. తర్వాత ఆయిల్ మనం ఎప్పుడు కానీ ఆనియన్స్ వేసుకున్నాక చూడాలి, ఆనియన్స్ అంతా కొంచెం బాగా డిప్ అవ్వాలి దాంట్లో. దానికి కనుక తక్కువ ఉంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, డిప్ అవ్వాలి పూర్తిగా. సో మాకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపించి ఇంకొక టూ త్రీ గ్లాసెస్ కూడా వేసుకున్నాం చిన్న గ్లాస్తో. మొత్తం మీద తీసుకుంటే ఆయిల్ అయితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా పట్టింది. తర్వాత ఇప్పుడు ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ యొక్క లెక్క ఎట్లంటే వన్ కేజీకి వన్ ఫుల్ గ్లాస్ వేసుకోవాలి. ఇప్పుడు సిక్స్ కేజీస్ కనుక సిక్స్ గ్లాసెస్, ఇంకొకటి కొసరు అనమాట. మొత్తం seven glasses of ginger garlic paste. ఓ ఈ ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ బ్రౌన్ రావాలి, మరీ ఎక్కువ రెడ్డిష్ రాకూడదు. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక మనం ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే వేసేసేయాలన్నమాట. చూసారా, జింజర్ గార్లిక్ పేస్ట్ ముందుగానే మేము గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, ఇప్పుడు లెక్కగా తీసుకున్నాము. నియర్లీ వన్ ఫుల్ ప్లేట్ దాకా వచ్చింది అది. ఇదంతా ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ అయిన ఆనియన్స్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి బాగా దాన్ని పచ్చిదనం పోయే వరకు బాగా మనము ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఈ ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయినాక ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఇవైతే నియర్లీ ఫిఫ్టీ గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాము, పర్ కేజీ ఎయిట్ లెక్కన.
Eight six are forty eight కదా, ఫిఫ్టీ వేసుకుంటున్నాం మేము. ఇంకా అంటే వన్ ప్లేట్ ఫుల్గా వేసుకున్నాము. అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈలోగా మా చిన్నోడు చూడండి, మా తమ్ముడు బాబు ఒక బ్రూమ్ స్టిక్ పట్టుకునేసి చిమ్మేస్తున్నాడు చకచక, నీట్గా ఉండాలని చెప్పేసి. చాలా గుడ్ బాయ్ కదా. ఎంతమందికి మా వాడు నచ్చాడో మీరు తప్పకుండా కామెంట్లో తెలపండి. ఒక లైక్ కూడా ఇవ్వండి మా చిన్నోడి కోసం. నెక్స్ట్ ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ ఫ్రై అయిపోయినాక టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ కూడా నేను చెప్పాను కదా, వన్ కేజీకి హాఫ్ కేజీ లెక్కన వేసుకోండి. ఇది కూడా సిక్స్ టు సెవెన్ ప్లేట్స్ వస్తుంది మనం ఆఫ్టర్ కటింగ్ చేసినాక. సో ఈ టొమాటోస్ అన్నీ వేసేసేయాలి. టొమాటోస్ అన్నీ వేస్తానే వెంటనే మనము సాల్ట్ వేసేసేయాలి. కానీ సాల్ట్ వేసేటప్పుడు నేను వీడియో వీడిని తీస్తున్నాను, చిన్నోడిని, మిస్ అయ్యింది. మీరు మాత్రం మర్చిపోకుండా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తానే అవి బాగా టొమాటోస్ సాఫ్ట్ అవుతూ వస్తాయి. అవసరమైతే కవర్ చేసి కూడా పెట్టేయండి, తొందరగా అవి మగ్గిపోతాయి. టొమాటోస్ బాగా మగ్గినాకే మనం మిగతా ప్రాసెస్ చేస్తే బిర్యానీలో టేస్ట్ వస్తుంది. సో కవర్ చేసి పెట్టేసినాం కదా, ఇప్పుడు తీసి చూస్తే చాలా బాగా మగ్గిపోతాయి టొమాటోస్. ఇప్పుడు ఈ టొమాటోస్ మగ్గినాక మనం కొరియాండర్ అండ్ మింట్ అంటే పుదీనా అండ్ కొత్తిమీర ఉంది కదా, ఈ రెండింటిని కూడా మనం బాగా క్లీన్ చేసుకున్నాక వేసేసేయాలి. ఇది వచ్చి ఒక త్రీ త్రీ ప్లేట్స్ వేసుకోండి. కొత్తిమీర త్రీ ప్లేట్స్, పుదీనా త్రీ ప్లేట్స్, మొత్తం కలిపితే ఒక బకెట్ ఫుల్ వచ్చింది. అదంతా వేసేసాము. ఇది కూడా వేసేసి ఇంకా ఫ్రై చేస్తూ ఉండాలి. బాగా అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా ఎట్లంటే వన్ కేజీకి వన్ బిగ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ లెక్కన చూసినామంటే ఒక సెవెన్ టు ఎయిట్ వేసుకున్నాం మేము, బౌల్ ఫుల్ వచ్చింది. ఇది మేము మంచి కారం మిరపకాయలు ఇంట్లో తెచ్చుకుని ఆడిచ్చినాం, ఇది ఎండబెట్టి. సో ఈ లెక్క సరిపోతుంది. ఇంకా మీకు బయట నుంచి కొన్న పొడి అయితే దాన్ని బట్టి మీరు స్పైసీస్ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోండి. వన్స్ ఈ మిరప్పొడి వేసేసినా కూడా బాగా మిక్స్ చేసుకునేసేయాలి. కొంచెం సేపు ఈ మిరప్పొడి వేసినాక ఫ్రై చేసిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇది మనం మిరప్పొడి ఎంత వేసుకున్నామో దాన్ని కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. అంటే అది ఫుల్ బౌల్ వేసినాం కదా, ఇది బౌల్ కంటే కొంచెం తక్కువ వేసుకున్నాను. ఈ క్వాంటిటీ దీనికైతే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి దహి కర్డ్ పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వచ్చి కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ అయితే పట్టింది. ప్రజెంట్ మనం తీసుకున్న క్వాంటిటీకి వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ మొత్తం వేసేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది టేస్ట్ అయితే. సో ఈ బిర్యానీలో ఎప్పుడు కానీ నిమ్మకాయలు కర్డ్ కరెక్ట్గా వేస్తేనే ఆ టేస్ట్ బాగా హైలైట్ అవుతుంది అనమాట. సో వన్స్ పెరుగు వేసేసినాక మొత్తం కలిపేసేయాలి. కలిపేస్తూ కొంచెం సేపు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి.
बड़ी धूप है दीदी।
ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్లో రారాజు చికెన్ అనమాట.
हवा आने से मालूम होता है।
ఇదే కదా మెయిన్ ఇంగ్రీడియంట్.
हाँ।
చికెన్ని బాగా క్లీన్ చేసుకున్నాక ఇందులో అయితే full bone pieces, leg pieces అన్నీ ఉన్నాయి.
सारा है पूरे। पाँच छह हाँ, डिश पकड़ तू बता।
ఇలా ఉంటేనే బాగా టేస్టీగా వస్తుంది బిర్యానీ. ఉత్త అది ఫ్లెష్ ఉండే పీసెస్ అయితే సరిగా రాదు టేస్ట్. ఇట్లా లెగ్ పీసెస్ ఎక్కువగా పెట్టుకుంటే మనము చాలా టేస్టీగా వస్తుంది. అందులో ఉండే ఫ్యాట్ అంతా కరిగి కూడా చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. సో ఈ క్లీన్ చేసిన చికెన్ అంతా వేసేసినాం దీంట్లో. ఇప్పుడు అన్ని మసాలాలు ఈ చికెన్ అంతా కలిసేలాగా కలుపుతూ అడుగంటకుండా కాసేపు బాగా కుక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఆ తర్వాత కవర్ చేసి పెట్టేసేయాలి. ఇంకా ఆ తర్వాత మొత్తం చికెన్ అంతా బాగా బాయిల్ అయ్యే వరకు, కుక్ అయ్యే వరకు మనం దాన్ని అయితే కవర్ చేసి పెట్టేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఉడికే వరకు మనం దాన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇది ట్వంటీ టు థర్టీ మినిట్స్ పట్టచ్చు. మనం చెక్ చేసుకోవాలి. ఒక పీస్ తీసి చూసినామంటే మరీ ఫుల్గా అది బాయిల్ అయిపోకూడదు, అయితే ఆ పీసెస్ అంతా కలిసిపోతాయి.
बस बस वो पानी सूख जाता था, क्या प्रॉब्लम है?
సో మనము ఒక ఎయిటీ పర్సెంట్ దాకా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసి ఇంకొక పెద్ద వెజల్ తీసుకొని దాంట్లో వాటర్ ఎసరు పెడతాము. ఈ వాటర్ రైస్ బాయిల్ చేసుకోవాలి కదా, రైస్ కుక్ చేసుకోవాలి. దమ్ బిర్యానీ కనుక దీనికి సపరేట్గా రైస్ కుక్ చేసుకుంటాము.
ए हटाना वो, हटाना वो मुख मारता हूँ
దీనికోసం స్టవ్ మీద మనం వాటర్ వేడి చేసుకుంటున్నాము. ఈ వాటర్లో సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి మనము. ముందుగానే బిర్యానీ రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్, అది నానబెట్టేసుకోవాలి మనం పక్కన. ఇప్పుడు ఇట్లా వాటర్ తెల్లేటప్పుడు మనం ఈ రైస్ అంతా వేసేసేయాలి. వేసేసి సాల్ట్ వేసుకోవాలి. ఎట్లుండాలంటే ఈ సాల్ట్ వాటర్ మనం టేస్ట్ చేయాలంటే మనం వాటర్ అంతా ఉంచేస్తాం కదా, కనుక ఎక్కువ వాటర్ పట్టు సాల్ట్ పడుతుంది దీనికి. సాల్ట్ వచ్చి కలిపేసినాక మనం ఒకసారి టేస్ట్ చూస్తే అది సముద్రపు నీరు ఎంత ఉప్పుగా ఉంటుందో అలా ఉప్పుగా ఉంటే ఆ తర్వాత మనము ఆ వాటర్ పారబోసినప్పుడు మనకి సరిపోతాయి అన్నమాట ఈ రైస్కి. అది లెక్క.
बस बस साफ करो,
ఈ రైస్ అంతా ఉడకడానికి నియర్లీ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టచ్చు.
बस बस जल्दी
ఇది ఫుల్ రైస్ కుక్ అవ్వకూడదు, ఇది సెవెంటీ పర్సెంట్ దాకా మాత్రమే కుక్ అవ్వాలి. అది మనం చెక్ చేసుకున్న వెంటనే తీసి ఇంకా పక్కన తీసేసి వాటర్ అంతా తీసేసేయాలి, వంపేసేయాలి.
पाम
మనము ఓన్లీ రైస్ బాగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఫైనల్ స్టేజ్, మనం ఇందాక కుక్ చేసుకున్నాం కదా చికెన్ మసాలా, అదంతా మనము స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు సపరేట్ చేసిన బాస్మతి రైస్ని అంతా మనము కుక్ అయిన బాస్మతి రైస్ని అంతా ఇందులోకి వేసుకున్నాము. సెవెంటీ పర్సెంట్ దాకా ఆల్రెడీ అది వాటర్లో కుక్ అయింది. ఇప్పుడు ఈ మసాలా వాటర్ అంతా ఉంది కదా, దాంట్లో ఇంకొక థర్టీ పర్సెంట్ అంతా బాగా దమ్ అయిపోతుంది.
नहीं फुल आती है, कम करो। क्या कि फुल आती
ఇప్పుడు మాత్రం అసలు స్టవ్ని మనం ఫుల్ ఫ్లేమ్లో పెట్టకుండా చాలా సిమ్ పెట్టేసి కింద ఏం చేయాలంటే ఏదన్నా మనము ప్లేట్ లాంటిది పెట్టుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది మనకి, కొంచెం కూడా వేస్ట్ కాకుండా బిర్యానీ బాగా దమ్ అవుతుంది. అందుకని కొంచెం సేపు మనం ఫుల్లో పెట్టి ప్లేట్ పెట్టేసి దాని మీద పెట్టేసి ఇంకా కవర్ చేసి పెట్టేస్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపే బిర్యానీ అంతా చాలా చక్కగా దమ్ అయిపోతుంది. ఇంకా మన వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.
बराबर है गोलम लाट क्या अभिमान अल्हम्दुलिल्लाह।
ఇప్పుడు మేము ఏం చేస్తామంటే బాక్సెస్ తెచ్చుకునేసినాము. అంటే iftari తీసిన వెంటనే అందరూ అక్కడే తినలేరు కదా, అందుకని ఎవరికి వీలైతే వాళ్ళు తింటారు, లేని వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారని చెప్పేసి మేము బాక్సెస్లో సిద్ధం చేసేసాము.
ला
సో అందరి కోసం ఇప్పుడు మేము బాక్స్లో వేసి బిర్యానీ ప్యాక్ చేసేస్తున్నాము.
ఎందుకంటే iftari లో మేము ఇంకా గంజి, ఫ్రూట్స్, ఒక కూల్ డ్రింక్, స్వీట్ అన్నీ పెట్టాం కదా. సో ఇది హెవీ అయిపోతుంది, ఈ బిర్యానీ అయితే ఇక్కడ తినలేరేమో, అందువల్ల మేము బాక్స్ సిస్టమ్ పెట్టుకున్నాము. ఓవైపు బాక్సెస్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కర్డ్ పచ్చడి అంటే పెరుగు పచ్చడి రాయితా కూడా ప్రిపేర్ చేసేసాము. అది వచ్చి ఇంకా కవర్స్లో వేసేస్తున్నాం మేము. కవర్స్లో వేసి కట్టేస్తే వాళ్ళు క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇది మేము చేస్తున్నాము. ఇది మా అక్క పాప అండ్ మా తమ్ముడి భార్య ఇద్దరు కలిసి ఈ పని చేసేస్తున్నారు. ఇంకా అంతే అండి, iftari టైం అయింది, అన్నీ సిద్ధం చేసి పెట్టేసినాము, అందరూ వచ్చేసినారు. ఇంకా roza ఓపెన్ చేయాలి. ఎలా ఉందండి వ్లాగ్? నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.